నమస్కారం. మరి ఇరవై రెండో తారీఖున కాశ్మీర్ లో ఏదైతే మరి ఉగ్రవాదుల దాడి జరిగిందో దానికి సంతాపదినంగా మా కేంద్ర పార్టీ కార్యాలయం రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు గత మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇరవై మూడో తారీఖుని ప్రత్తిపాడులోని కొవ్వొత్తులతో ర్యాలీ చేసి దాని మీద నిరసన తెలియజేయడం జరిగింది. అలాగే నిన్న శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలోని దీక్ష చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఏలేశ్వరం మండలంలో ఏలేశ్వరంలో మానవహారం చేయడం జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మరి మండలం నుంచి అలాగే నియోజకవర్గం నుంచి కూడా జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో మరి ఎలాంటి ఉగ్రవాద దుశ్చర్యలు తీవ్రంగా అందరూ కూడా ఖండించాలని, నిరసన తెలియజేయాలని చెప్పేసి దీని మీద మరి దేశం అంతా కూడా, యావత్ దేశం అంతా కూడా ప్రధానమంత్రి గారికి సంఘీభావంగా మేము మీ అందరూ మీ వెనకాల నిలబడి ఉన్నాం, కోట్లాది మంది మీ మీరు తీసుకునేటటువంటి చర్యలకి మేము అందరూ సంఘీభావం తెలియజేస్తున్నాం అని చెప్పి తెలియజేయడానికి ఈ రోజు మా పార్టీ ఈ రకంగా కార్యక్రమాలు చేయడం చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మరి జనసేన నాయకులు అయితే కార్యకర్తలు అయితే అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి పాల్గొని పిలగానే పిలుపు ఇచ్చినట్టునే ఈ మండలంలో అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిపినందుకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Jammu Kashmir Baisaran ప్రాంతంలో ఇటీవల జరిగినటువంటి ఘటన యావత్ భారతదేశానికి గుండె రగిలిపోయినటువంటి ఘటన. ఈ విషయంలో ఒక కుటుంబమే కాదు, యావత్ భారతదేశం కూడా ఈ విషయంలో చాలా విషాదంలో మునిగిపోయిన సందర్భం ఇది. దీనికి స్పందించి మన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, వారి ఆదేశానుసారం మూడు రోజుల కార్యక్రమం భాగంగా ఈరోజు మానవహారం నిర్వహించడం జరిగింది. ఈ మానవహారంలో వారికి కన్నీటి వీడ్కోలు తెలియచేసి ఉన్నాము. అలాగే మా అందరి యొక్క హృదయం యొక్క శోకాన్ని, అలాగే ఎవరైతే నిస్సాయంగా మరణించి ఉన్నారో వాళ్ళందరికీ కూడా కన్నీటి వీడ్కోలు చెప్పడం జరిగింది. ఇది చాలా ఆ, దారుణమైనటువంటి సంఘటన. ఎందుకంటే ఒక మతాన్ని టార్గెట్ చేసి ఈ రోజు ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరం. దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసం మనందరం కూడా దేశ భద్రత కోసం, పటిష్టత కోసం మన యొక్క సంఘీభావాన్ని, ఐక్యతని తెలియచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియచేసుకుంటూ, అలాగే ఎవరైతే మరణించి ఉన్నారో వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకి ఆ దేవుడు మనోధైర్యాన్ని కల్పించాలని, ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా మనం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.
భారత్ మాతాకి, భారత మాతాకి.
జై.